అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వబిహి నస్తయీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్. అమ్మా బాద్. وعن أبي هريرة رضي الله عنه قال قال رسول الله صلى الله عليه وسلم خير يوم طلعت عليه الشمس يوم الجمعة فيه خلق آدم وفيه أدخل الجنة وفيه أخرج منها ولا تقوم الساعة إلا في يوم الجمعة رواه المسلم. ప్రియమైన ధార్మిక సోదరులారా, ఇప్పుడు నేను మీ ముందు ఉంచిన హదీస్ జుముఆ యొక్క ఘనతకు సంబంధించినది. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: సూర్యుడు ఉదయించే అన్ని దినాలలో కెల్లా శుక్రవారపు దినము ఘనమైనది. శుక్రవారపు దినాన అల్లహతాలా ఆదం అలైహిస్సలాంను సృష్టించారు. ఆదం అలైహిస్సలాం శుక్రవారపు దినాన సృష్టింపబడ్డారు. అదే దినాన స్వర్గములో ప్రవేశింపజేయబడ్డారు. అదే దినాన స్వర్గము నుండి బయటకు తీయబడ్డారు. ప్రళయము రాదు, కానీ ఖచ్చితంగా శుక్రవారపు దినాన ప్రళయం వస్తుంది. శుక్రవారపు దినానికి ఇస్లాం ధర్మశాస్త్రంలో చాలా ఘనత ఉంది ప్రియులారా. శుక్రవారపు దినముపై అల్లా సుబ్హానహు వ తఆలా ప్రమాణము చేశారు. మనము గనక చూసినట్లయితే పవిత్ర ఖురాన్ గ్రంథం ఎనభై ఐదవ సూర సూరే బురూజులో అల్లా అంటూ ఉన్నారు, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం వషాహిదిన్ వ మష్హూద్, సాక్ష్య దినము సాక్షిగా, సమావేశమయ్యే స్థలము సాక్షిగా. అల్లామా షౌకాని రహమహుల్లాహు తాలా తెలియజేస్తూ ఉన్నారు, ఇక్కడ సాక్ష్య దినము అంటే అర్థము శుక్రవారపు దినము. అల్లాహు అక్బర్. ఆ రోజు మనం చేసిన ఆచరణ సాక్ష్యం ఇవ్వబడుతుంది ప్రియులారా. అల్లాహు అక్బర్. అదే విధంగా ఖురాన్ గ్రంథంలో అరవై రెండవ అధ్యాయం యొక్క పేరు సూరే జుముఆ. అదేవిధంగా ఇమాం ఇబ్నె ఖయ్యిం రహిమహుల్లాహు తాలా తెలియజేస్తున్నారు, సంవత్సరములో మిగతా నెలలపై రమజాను నెలకు ఏ విధంగానైతే ఘనత ఉందో వారములో ఏడు రోజులపై శుక్రవారపు దినానికి అంత ఘనత ఉంది. కాబట్టి మనం శుక్రవారపు దినము యొక్క ఘనతను తెలుసుకోవాలి, దానిపై ఆచరించే ప్రయత్నము చేయాలి. అల్లహతాలా మనందరికీ శుక్రవారపు దినము యొక్క ఘనతను తెలుసుకొని దానిపై ఆచరించే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.